Breaking news. Saudi అరేబియాలో జరిగిన భయంకరమైన రోడ్డు ప్రమాదంలో హైదరాబాద్ నుండి ఉమ్రాకు వెళ్లిన పలువురు భారతీయులు మరణించిన ఘటన కలకలం రేపుతోంది. ఈ ప్రమాదం Madeena కు సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో చోటు చేసుకుంది. umrah యాత్ర చేసేందుకు వచ్చిన భారతీయ యాత్రికులు తీసుకెళ్తున్న బస్సు ఒక ఇంధన ట్యాంకర్తో ఢీకొనడం వల్ల భారీ ప్రాణ నష్టం జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం నలభై రెండు మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయినట్లు వార్తలు తెలుస్తున్నాయి. వారిలో ఎక్కువ మంది హైదరాబాద్ మరియు తెలంగాణ ప్రాంతాలకు చెందిన వారే అని తెలుస్తుంది. ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ టీంలు సంఘటన స్థలానికి చేరుకుని గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించాయి. అయితే బస్సు పూర్తిగా కాలిపోయిన కారణంగా చాలామంది యాత్రికులను గుర్తించడం కష్టంగా మారింది. ఇదివరకు ఇలాంటి ఘోరమైన ప్రమాదం ఆ ప్రాంతంలో చాలా అరుదుగా నమోదయ్యిందని అధికారులు తెలిపారు. ఈ సంఘటనపై తెలంగాణ ప్రభుత్వం అత్యంత తీవ్రంగా స్పందించింది. హైదరాబాద్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రమాదంలో మృతుల కుటుంబాలకు సహాయం అందించేందుకు చర్యలు తీసుకుంది. భారత రాయబార కార్యాలయం కూడా సౌదీ అధికారులతో నిరంతరాయంగా సంప్రదింపులు జరుపుతుంది. హైదరాబాద్లో ఈ ఘటనపై తీవ్ర విషాదం నెలకొంది. umrah యాత్రకు వెళ్లిన తమ అభిమానులు, బంధువులు ఇంకా దేశానికి తిరిగి రాలేదనే ఆందోళనతో కుటుంబ సభ్యులు కన్నీరు మిన్నీరవుతున్నారు. ఇది కేవలం ఒక ప్రమాదం మాత్రమే కాదు, హైదరాబాద్లోని వేలాది కుటుంబాలను కుదిపేసిన విషాదం. పవిత్ర ఉద్దేశంతో అల్లాహ్ ఇంటికి మక్కా మదీనాల వైపు ప్రయాణించిన ఈ యాత్రికులకు ఇలాంటి ఘోరమైన ప్రమాదం జరగడం అందరినీ కలిచివేసింది. umrah ప్రయాణంలో మరణం ఇస్లాంలో ప్రత్యేకమైన ప్రతిఫలం పొందిన మరణంగా కూడా పరిగణించబడుతుంది. అయినప్పటికీ ఈ ప్రపంచంలోని ప్రేమించిన వారిని కోల్పోవడం కుటుంబాలకు అపారమైన నష్టం.